నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles Rajahmundry అండి. ఇది మన షాపులో ఫ్యాన్సీలు, కాటన్లు, సిల్క్లో మంచి మంచి ఐటమ్స్ మనకి వచ్చినాయండి. ఈ వీడియోలో మీకు చాలా రకాలు నేను చూపిస్తాను, చూడండి. మంచి మంచి క్వాలిటీలతో మంచి కలెక్షన్, రేటు వీలుగా తగ్గించి ఇచ్చే ఐటమ్, తర్వాత రీస్టాక్ అయిన ఐటమ్ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఈ వీడియోలో ఫస్ట్ కూడా కథాన్ ఫ్యాన్సీలో వచ్చిన ఐటమ్ చూపిస్తాను, చూడండి. చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా చూడండి. ఐటమ్ అయితే మటుకు చాలా బాగుంది. లేటెస్ట్ ఐటమ్, అంతా జెరీ వీవింగ్ తో వచ్చింది కథన్ ఫ్యాన్సీ. ఇందులో కలర్స్ ఎలా వచ్చాయండి మొత్తం మనకి ఇలా 10 కలర్స్ వచ్చాయి. మీకు ఇందులో పౌటంచి ఎలా ఉందో చూపిస్తాను. సారీ అంతా ఎలాగొచ్చి పోటంకి ఎలా రిచ్ పళ్ళు వచ్చిందండి ఇది. ఇలాగా చాలా బాగుంది. ఇలాగా పళ్ళు రిచ్ వచ్చి తర్వాత ఏమో బ్లౌజ్ ఇలాగ వచ్చిందండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి మోడల్. కలర్స్ అయితే 10 కలర్స్ వచ్చాయండి. కనీసం మినిమం ఇందులో 5 కలర్స్ అయినా తీసుకోవాలండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, మెటీరియల్ చాలా బాగుంటుంది. అంతా జెరీ వీవింగ్ తో వచ్చింది, ప్రింటింగ్ అది కాదు. ఇది కొందల జెరీ వీవింగ్ తో వచ్చిన ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది. స్మూత్ మెటీరియల్ తో మెత్తగా స్మూత్ గా ఉంది క్లాత్. ఇదిగోండి ఇలా కలర్స్ ఎలా వచ్చాయండి. ఈ 10 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి రీసెల్లర్లకి. మనది పూర్తిగా కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. Shop number వచ్చేసి 87, 94 అండి. ఇందులో మంచి మంచి కలెక్షన్లు మన షాప్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. మన షాప్ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండి మంచి మంచి వీడియోలు ఇంకా తెలియని వాళ్ళు కూడా రీచ్ అవుతుంటాయి. తర్వాత ఇందులో మరొక డిజైన్ కూడా ఉందండి. ఈ టైప్లో ఉంటుందండి, వేరే డిజైన్ ఇది. ఈ డిజైన్, ఈ డిజైన్, టూ డిజైన్స్ వచ్చాయి ఇందులో. ఈ 2 డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా కలర్స్ అన్ని ఇలా వచ్చాయి. మన కలర్స్ అన్ని కూడా ఇలా ఫుల్ డార్క్ కలర్స్ వచ్చాయి. క్లాత్ అయితే మట్టుకి మంచి మెత్తన క్లాత్తో చాలా మంచి క్వాలిటీతో వచ్చిందండి. చాలా బాగుంది ఐటమ్. రేట్ వచ్చండి ఇది 450 రూపాయలు పడుతుందండి. ఒక చీర ఖరీదు 450 రూపాయలు. మినిమం 5 సారీస్ అన్నా తీసుకోవాలండి.
తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది సారీ అంతా మనకి సిల్వర్లోనే వస్తుంది. లేటెస్ట్గా లైట్ వెయిట్లో కొత్తగా వచ్చిన ఫ్యాబ్రిక్తో పట్టు ఫ్యాన్సీలో లేటెస్ట్ ఐటమ్. ఇందులో బ్లౌజ్ వచ్చి మనకి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా చక్కగా నీట్గా అందంగా ఉందండి. మనకి పౌచింగ్ వచ్చి ఇలాగ ఇచ్చారు. ఇదండి పౌచింగ్, ఇలాగ పౌచింగ్ ఎలాగుంది, చాలా బాగుందండి. క్లాత్ అయితే మనకి లైట్ వెయిట్తో వచ్చింది. చాలా సూపర్గా ఉంది మెటీరియల్. మీకు పెట్టుబడులు కానీ రీసేలర్లు కానీ చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ అయితే లైట్ కలర్స్ 6 కలర్స్ వచ్చినాయి. 6 కూడా చాలా బాగుంటాయండి. ఆ 6 కలర్స్ కూడా నేను చూపిస్తాను చూడండి. ఇది మనకి సిల్వర్ కలర్లోనే వచ్చింది, చాలా బాగుంది ఈ కలర్ ఒకటి. తర్వాత ఇది ఒకటి మనకి డార్క్ పింక్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది కలరు. మీకు పౌచింగ్ ఎలా ఉందన్నది ఫస్ట్ చూపించాను కదండి, ఆ టైప్లోనే ఉంటుంది. రాణి పింక్ వచ్చింది కలరు. ఇది కూడా చాలా క్లాసికల్గా ఉంది. తర్వాత ఇదిగోండి, ఇది ఒక కలర్ వచ్చింది, ఇది కూడా బాగుంది. కలర్స్ అయితే మటుకి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. తర్వాత ఇదిగోండి, ఇది ఒక కలర్ వచ్చింది. ఇలా ఈ కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్తో వచ్చిందండి ఐటమ్. చాలా సూపర్గా సేల్ అయిపోద్ది. లేట్ చేసుకోకండి. మంచి క్వాలిటీతో మంచి కలర్స్తో వచ్చిన ఐటమ్ అండి ఇది. ఇలా మొత్తం 6 కలర్స్ వచ్చినాయండి. ఇలాగా ఇదిగోండి, ఇలా 6 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. సేల్ చేసుకోవడానికి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఇది కూడా మనకి 450 రూపాయలే పడుతుందండి. ఫస్ట్లో చూపించింది కూడా 450 పడుతుంది, ఇది కూడా 450 పడుతుంది. లేట్ చేయకండి. మంచి క్వాలిటీ మంచి డిజైన్ కావాలనుకునే వాళ్ళు మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి మీకు మంచి ఐటమ్ రేటు రీజనబుల్గా దొరుకుతుంది. తర్వాత మరి ఒక ఐటమ్ నేను చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక అద్భుతమైన మోడల్ అండి. ఇది మార్క్స్ మేలేలో చాలా ఫాస్ట్గా సేల్ అయ్యే మోడల్ అండి. ఆల్రెడీ వన్ టైం వచ్చింది, చాలా ఫాస్ట్గా సేల్ అయ్యింది. కస్టమర్ల కోరిక మేరకు మళ్ళీ నేను రెండోసారి తెప్పించాను. మోడల్ అయితే చాలా బాగుంది. ఇలా వస్తుంది చూడండి. కలెక్షన్ అయితే మనకి ఎక్సలెంట్ కలెక్షన్ అండి. కలర్స్ కూడా 6 కలర్స్ వస్తాయి, చాలా బాగున్నాయండి. ఇందులో మీకు ఒక చీర నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంది. బార్డర్ అయితే మనకి ఇలా కంచి బార్డర్ వస్తుంది, కలంకారీ బార్డర్. ఇదిగో సారీ అంత ఎలా డిజైన్ వస్తుందండి. ఇది చాలా బాగుంది. లేటెస్ట్ డిజైన్, కొత్తగా వచ్చిన డిజైన్. క్లాత్ స్మూత్గా ఉంటుంది. బార్డర్ అంతా మనకి ఎలిఫెంట్ పికాక్తో ఇచ్చేసారు. చాలా చక్కగా నీట్గా అందంగా ఉంది. మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే మటుకి. మీకు తెలుసు కదండి, ఇది బ్లౌజు పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ ఏమో ఈ టైప్లో ఇస్తారండి. ఈ టైప్లో మనకి బ్లౌజ్ వస్తుంది. ఇలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. లేట్ చేయకండి, మంచి ఐటమ్ వచ్చింది మన సాయి శివ లక్ష్మీనాయకలో. స్మూత్ క్వాలిటీతో రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి ఇది. ఇంత క్రితం వీడియోలో మనం పెట్టామంటే ఆ రేటు పడుతుందండి. ఇది కూడా లేట్ చేసుకోకండి, 499 పడుతుంది. ఇలా 6 సారీస్ తీసుకోవాలి. కలెక్షన్ అయితే అదిరిపోయింది. తర్వాత ఇందులో వేరే రేట్లో కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను చూడండి.
తర్వాత అద్భుతమైన మోడల్, ఇది ఒక అద్భుతమైన మోడల్ అండి. ఇది కూడా రీస్టాక్ ఐటమే, చాలా ఫాస్ట్ గా సేల్ అయింది. చాలా మంది అడుగుతున్నారండి, మళ్ళీ తెప్పించాను. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి సారీ అయితే మటుకి, చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోద్ది. ఇలా మనకి ఇలా తీసుకోవాలండి. ఇది 6 కలర్స్ వచ్చింది. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లో మోడల్ అయితే మటుకి చాలా సూపర్ కలెక్షన్ అనేది. దీనికి మనకి బార్డర్ వచ్చి సారీ అంతా డిజైన్తో వచ్చిందండి. ఇది చీర అంతా మనకి వీవింగ్ కూడా వస్తుంది, ఇలాగా జరీ వీవింగ్ తో వస్తుంది. ఇలాగా ఇలా చూడండి, ట్రజల్స్ వచ్చి ఇలా వచ్చి మొత్తం ఇలాగా మనకి జరీ వీవింగ్ హెడ్ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చిందండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వర్క్ బ్లౌజ్ తో చేశారు. రేట్ అయితే చాలా బాగుందండి. ఇది రేట్ వీలుగానే పడుతుందండి. ఇగండి ఇలా మన క్యాట్లాగ్ ఎలాగ వస్తుందండి. ఇది ఎలాగ వస్తుందండి. మన శారీ కట్టుకుంటే ఎలాగ వస్తుంది అన్నది 3 దశలుగా మన ఫోటో కూడా ఇచ్చారండి. దీనికి చాలా చక్కగా నీట్గా అందంగా ఉంటుందండి. కలర్స్ కూడా ఇందులో 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మెటీరియల్ అయితే చాలా స్మూత్ మెటీరియల్ తో వచ్చిందండి. ఇదిగో ఇలా క్లాత్ అయితే చాలా బాగుందండి. మెత్తన క్లాత్ తో వచ్చింది. లేట్ చేయకండి, మంచి కలెక్షన్ వచ్చింది Sai Siva Lakshmi Vinayaka textiles లో. ఆల్రెడీ ఒకసారి సేల్ చేసామండి, మళ్ళీ రెండోసారి తెప్పించాను. చాలా బాగుంది. ఈ 599 పడుతుందండి. ఇది ఇలాగా మంచి కలెక్షన్ అండి. Sai Siva Lakshmi Vinayaka మంచి కలెక్షన్ వచ్చింది. కలర్స్ అయితే మనకి ఇలా 6 కలర్స్ కూడా నేను చూపిస్తాను ఒకసారి చూడండి. ఇలా 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. ఏమండి ఇంకా కొత్త కలెక్షన్ చాలా మన షాప్ లో వస్తాయండి. చాలా కలెక్షన్ అలా వస్తూ ఉంటుందండి. మన షాప్కి వస్తే మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు తీసుకొని మీరు వెళ్ళొచ్చండి. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో నేను జార్జెట్లో హెవీ క్వాలిటీ కావాలని చాలా మంది అడుగుతున్నారు. మంచి క్వాలిటీలు చూపించండి, మేము తీసుకుంటాము అని చాలా మంది కాల్ చేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకించి నేను హెవీ క్వాలిటీ జార్జెట్లో కూడా నేను తెప్పిస్తున్నాను. క్వాలిటీ మంచి క్వాలిటీ, మంచి ఫ్యాబ్రిక్లో మంచి డిజైన్స్తో మన దగ్గర ఐటమ్ వచ్చిందండి. ఈ వీడియోలో తర్వాత లంగావాణి సెట్లు కూడా, పావడా సెట్లు కూడా అవి కూడా చూపిస్తున్నాను. అవి కూడా కలెక్షన్, న్యూ కలెక్షన్ వచ్చింది, చాలా బాగుంది. మంచి కలెక్షన్ మన షాపులో ఎప్పటికప్పుడు హోల్సేల్ షాప్లో లభిస్తుందండి. మన వీడియో చూసే ముందు మన ఛానల్ ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. మంచి వీడియోలు మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు ముందు ముందు మంచి వీడియోలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. ఏమండి మనం ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ఇది జార్జెట్లో హెవీ క్వాలిటీ వస్తుందండి. క్వాలిటీ అయితే మటుకు చాలా మంచి క్వాలిటీతో ఉంటుంది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది. కొత్త డిజైన్స్ వస్తుంది, కొత్త మంచి క్వాలిటీ. ఇలా చూడండి, స్మూత్ ఫ్యాబ్రిక్ తో వచ్చిన మెత్తన క్వాలిటీలో నాణ్య క్వాలిటీ. మెత్తన కావాలండి, మెత్తన కావాలని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం తెప్పించిన క్వాలిటీ అండి ఇది. మంచి కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ ఇది. డిజైన్ చూసుకున్నారు కదా ఎలాగుందో. ప్రతి దాంట్లో కూడా 4 కలర్స్ వస్తాయండి. 4 కలర్స్ కూడా చాలా మంచి డార్క్ కలర్స్ వస్తాయి. తర్వాత మనకి వీటిల్లో చూడండి పళ్ళు ఇలా వస్తుంది, ఈ టైప్లో పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది. ప్రతిదీ కూడా ఇలా ఉంటుంది. ఇది సారీ రేట్ వచ్చేసి 250 రూపాయలు పడుతుందండి. Reasonable rate, smooth quality. మనకి బాక్స్ రాదు, ఓన్లీ ఇలా కవర్ ప్యాకింగ్లోనే వస్తుంది. చాలా మంచి క్వాలిటీ. ఇందులో ఈ డిజైన్లో ఇలా 4 సారీస్ వస్తాయండి. వేరే డిజైన్లో కూడా చూపిస్తాను, ఆ డిజైన్ ఎలా ఉందనో కూడా తెలుస్తుంది. ఈ కింద ఉంది చూసారా, ఆ డిజైన్లో ఇలా ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మీకు ఏ కొరియర్ చేయించుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే ఆ డిజైన్ నేను పంపిస్తానండి. ఇది పౌచింగ్ వస్తుందండి, ఇది బ్లౌజ్ వస్తుందండి. కలెక్షన్ చాలా బాగుందండి, మంచి క్వాలిటీతో మంచి కలెక్షన్ వచ్చిందండి. మన Sai Siva Lakshmi Vinayaka Textiles ఎప్పటికప్పుడు మోడల్స్ అలా వస్తూనే ఉంటాయండి. వీడియో చేసినా చేయకపోయినా మంచి క్వాలిటీలతో మన షాప్లోకి వస్తూనే ఉంటాయండి. తర్వాత ఇందులో ఇది ఒక డిజైన్ వచ్చిందండి, ఇలా చూడండి. ఇది ఒక డిజైన్ చాలా బాగుంది, మంచి కలర్స్తో వచ్చినాయండి, ఫుల్ డార్క్ చార్ట్తో. తర్వాత ఫ్యాన్సీ చార్ట్స్తో ఇది ఒకటి ఫ్యాన్సీ కలర్స్. ఇవన్నీ కూడా మనకి ఒకటే రేంజ్ పడుతుందండి రేట్ అయితే మనకి. ఇదిగోండి ఇలా చూడండి, ఈ కలర్స్ అండి. ఈ కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. తర్వాత ఇది ఒక డిజైన్ అండి, ఇదొక కలర్ చూడండి, ఇది ఒక డిజైన్. కలర్స్ అన్ని కూడా లైట్ కలర్స్ వచ్చి చాలా బాగున్నాయి. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. ఇలాగా డిజైన్స్ అయితే మటుకు చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ మంచి డిజైన్స్ వచ్చాయండి. ఇలా చూడండి చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది ఒక డిజైన్ చూడండి. తర్వాత ఇది ఒక డిజైన్ అండి, చాలా బాగుందండి. లైట్ టాప్ డిజైన్, లైట్ కలర్ లో వచ్చిందండి, మంచి డిజైన్, మంచి కలర్స్ వచ్చాయండి. ఇదిగోండి ఇలా చూడండి, ఇదిగోండి ఇలా చూడండి, ఇదో డిజైన్ అండి. ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి డిజైన్. కలర్స్ కూడా మంచి కలర్స్, మంచి డార్క్ కలర్స్ వచ్చాయండి ఇలాగా. ఇదిగోండి ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది చాలా సూపర్గా ఉందండి. అండ్ పౌచింగ్ ఎలాగ వచ్చింది, క్లాత్ మెటీరియల్ అయితే మనకి చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది క్లాత్, మంచి క్వాలిటీలో. మొత్తం అంతా మీకు చూపించేది ఇదంతా ఒకటే క్వాలిటీ అండి. డిజైన్లు మారుతాయి, కలర్స్ మారుతాయి, క్వాలిటీ అంతా ఒకటే క్వాలిటీ వస్తుంది. మంచి క్వాలిటీలో వచ్చిన ఐటమ్ అండి ఇది. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మన షాప్లో ఎప్పటికప్పుడు మంచి కలెక్షన్ ఉందండి. ఇదిగోండి ఇది ఒకటి అండి. ఈ డిజైన్లు కూడా చాలా బాగున్నాయండి, మంచి డిజైన్లు, మంచి కలర్స్ అండి. ఇలా చూసారా డార్క్ కలర్స్ వచ్చినాయండి, డిసార్జ్ మ్యాచింగ్ తో ఇది ఒకటి. ఇలా చూసారా ఎంత బాగుందో, కలర్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇది ఒక డిజైన్ ఇలా బాగున్నాయండి. అంటే తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. ఆవిడ కాటన్లో ఇది ఒకటి అండి. ఇది చాలా బాగుంది, కాటన్ కెనడీ అని పూర్తిగా కాటన్ మీద వస్తుంది, చీరా జాకెట్ వస్తుంది. కొత్త కలెక్షన్ మళ్ళీ ఇందులో వచ్చిందండి. ఇది చీరా జాకెట్ చాలా బాగుందండి. ఇదిగో డిజైన్లు అన్నీ కూడా చాలా క్లాస్గా ఉంటాయి. మొత్తం ఇవి మనకి 20 శారీస్ వస్తాయండి. 20 తీసుకుంటే రేట్ చాలా రీజనబుల్ రేటుగా ఉందండి మన షాప్లో. డిజైన్లు అయితే మటుకు చాలా సూపర్గా ఉన్నాయండి. మంచి కలెక్షన్ అండి. ఇలా చూడండి, చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా. కలర్స్ అన్ని, డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇందులో ఇది ఒక బాందిని టైప్ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. తర్వాత ఇదిగోండి, పింక్ లో ఇది ఒకటి వచ్చింది. ఇది కూడా డిజైన్ కలర్ చాలా సూపర్ గా ఉందండి. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది ఒకటి డిజైన్, ఇది ఒక కలరు డిజైన్ మీద వచ్చింది. చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది ఒకటి కలరు డిజైన్. అన్ని కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఫుల్ డార్క్ షేడ్స్ వచ్చాయి ఇలాగా. ఇదిగోండి, వర్లీ డిజైన్ కూడా వచ్చిందండి. ఇది కలంకారీలో వర్లీ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక డిజైన్. ఇలా మొత్తం మీరు సెట్ టు సెట్ తీసుకెళ్ళిపోతే అండి, కలర్స్ డిజైన్స్ అన్ని బాగున్నాయండి. వీటిల్లో వచ్చి అన్ని కూడా మనకి విత్ బ్లౌజులేనండి. చీర జాకెట్, చీర జాకెట్ ఎలాగ ఉన్నదని కూడా నేను చూపిస్తాను చూడండి. ఇలా బ్లౌజ్ వస్తుందండి ప్రతిదానికి కూడా. మీకు చీర జాకెటే వస్తుంది. ఇందులో ఇది ఒక కలర్, ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇలాగ వస్తాయండి, మ్యాచింగ్ తో వస్తాయి. చక్కగా ఉందండి. కలర్స్ కాంబినేషన్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇలా 20 కలర్స్ 20 డిజైన్స్ అండి. సేల్ చేసుకునే వాళ్ళకి చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది. కలెక్షన్ బాగుందండి. ఎందుకంటే ఇలా బ్లౌజులు వస్తాయండి, కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. మ్యాచింగ్లు అవి చాలా బాగున్నాయి. తర్వాత ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇలా బ్లౌజులు వస్తున్నాయి చూడండి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. కలెక్షన్ అదిరిపోయే కలెక్షన్ అండి, మంచి కలెక్షన్. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత కాటన్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు. ఇలా బ్యాగ్కి 15 శారీస్ వస్తాయండి. 15 15 కలర్స్ వస్తాయి, 15 డిజైన్స్ వస్తాయి. క్వాలిటీ అయితే మటుకు చాలా బాగుంటుంది. డిజైన్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్ వచ్చాయండి. ఇవి ఇలా చూడండి, కొత్త కొత్త మోడల్ అరిహంత ఫ్యాబ్రిక్ లో కొత్త కలెక్షన్స్ వచ్చిందండి. ఇవి చాలా బాగున్నాయి డిజైన్స్ అవి కూడా. ఇలా డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి. 15 సారీస్ తీసుకోవాలండి. ఇలాగా మన బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది. ఇలా 15 తీసుకుంటేనే మనకి 210 రూపాయలు పడుతుందండి. ఇలాగా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి, ఇందులో విడిగా ఉండదు. క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ వస్తుందండి ఇది. ఇదిగోండి, ఇలా కలర్స్, ఇలా డిజైన్స్ ఇలా వచ్చినాయి చూసుకోండి. డిజైన్లు అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇలాగా మీకు నేను 15 సారీస్ చూపించానండి. ఇది బ్లౌజ్ రాదు, ఓన్లీ సారీ వస్తుంది. ఇలా ఇదిగోండి, మీకు ఒక చీర చూపిస్తున్నానండి. క్వాలిటీ ఎలాగ వస్తుందండి. హరియంత కంపెనీది, చాలా బాగుంటుంది. ప్రతి సారీకి కూడా మనకి పౌచింగ్ వస్తుంది. ఇలా ఇలా చూడండి, పౌచింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ లా ఉంటుంది. కాటనే 210 రూపాయలు పడుతుందండి ఇలా. ఇదిగోండి, అంటే ఇందులోని షాప్కి వచ్చి ఒక చీర రెండు చీరలు అడిగితే ఈ రేటుకి ఇవ్వడం జరగదండి, ఎక్స్ట్రా రేట్ ఉంటుంది.
ఇది హోల్సేల్ వీడియో అండి. ఇది హోల్సేల్ వాళ్ళకి మాత్రమే. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటేనే 210 రూపాయలు పడుతుంది. వీడియోలో చెప్పారు కదండి, 210కి 2 చీరలు ఇవ్వండి మాకు కావాలి అని అడిగినా ఎవరికి కూడా అలా ఇవ్వడం జరగదండి. వీడియోలో ఎలా చెప్తే అలాగే ఉంటుందండి మన దగ్గర బిజినెస్. ఇదిగో సారీ డిజైన్ ఇలా వస్తుంది. కింద బార్డర్ కూడా చాలా బాగుంది, కొత్త డిజైన్ అండి. ఇవి 15 15 కలర్స్ 15 డిజైన్స్తో వచ్చిన లేటెస్ట్ మోడల్ ఐటమ్ అనేది. ఇదిగోండి పౌచం కూడా చాలా బాగా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, చాలా చక్కగా ఉంది. ఏమంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. కొత్త కలెక్షన్ మన షాప్లో వచ్చింది. తర్వాత ఇందులో మనకి ఓన్లీ ఇది బ్లౌజ్ లేకుండా ఓన్లీ చీర అండి ఇది. ఇందులో మనకి బ్లౌజ్ ఉన్న ఐటమ్ కూడా నేను చూపిస్తాను. తర్వాత ఇది ఒక కలెక్షన్ అనేది బ్లౌజ్తో వస్తుందని చెప్పాను కదండి, ఆ ఐటమ్ ఇది. వీటిల్లో కూడా మనకి ఇలా కలర్స్ డిజైన్స్ ఆప్షన్స్ వస్తాయండి. ఇది కూడా చాలా బాగుంది. చీర జాకెట్ వస్తుంది. అన్ని కూడా మనకి ఇందులో కొత్త డిజైన్స్ ఇలా చూడండి, ఇలా క్యాటలాగ్లో ఎలా ఉన్నాయి డిజైన్లు అలాగ వస్తాయి. కొత్త కలెక్షన్ అండి ఇది కూడా డిజైన్ ఇలా. ఇదిగో ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. ఇదంతా కలంకారీ టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇదిగోండి ఇది ఒక డిజైన్, తర్వాత ఇది ఒక డిజైన్, కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇదిగోండి ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ప్రతిదీ కూడా ఇలా వర్లీ డిజైన్ వచ్చిందండి. ఇది చాలా క్లాస్ గా ఉంది. బ్లౌజ్ ఏమో ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చి మనకి చీర జాకెట్ 245 రూపాయలు పడుతుందండి. ఇది చాలా రేటు చాలా వీలుగా ఉంది. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ మన సాయి శివ లక్ష్మీనాయకలో రేట్లు వీలుగా ఇస్తున్నామండి. చాలా వీలుగా ఉంటాయి మన షాపులో రేట్లు. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తుంది, రేట్లు వీలుగా ఉంటాయి. ఇటువంటి డిజైన్లు కూడా చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా మనకి చీర జాకెటే వస్తుంది. ఈ కలెక్షన్ అంతా చీర జాకెట్ వస్తుంది. ప్రతిదీ కూడా డిజైన్ బ్లౌజ్ ఎలా ఉన్నది అన్నది కూడా నేను చూపిస్తున్నాను మీకు. బ్లౌజ్ కూడా చాలా మ్యాచింగ్ తో బాగుందండి. చక్కగా చిన్న స్మాల్ డిజైన్ ఇచ్చారు, బ్లౌజ్ బాగుంది. ఇలా కలెక్షన్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. అరియంతా కంపెనీది ఫ్యాబ్రిక్ చాలా సూపర్ గా ఉంది. మీకు ఇందులో ఇలా సెట్ తీసుకుంటేనేనండి నేను వీడియోలో చెప్పిన రేటు పడుతుంది. లూజ్ అయితే రేట్ ఎక్స్ట్రా ఉంటుందండి. దయచేసి కస్టమర్లు చూసుకోవాలండి, ఎందుకంటే వీడియోలో చెప్పిన రేటుకి నేను ఇవ్వలేనండి. ఎందుకంటే ఇది సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ అండి. ఇలా సెట్ బలంగా ఇలాగా మనకి ఇలా బ్యాగ్తో వస్తుందండి. ఇలాగా అరియంత బ్రాండెడ్ది ఇలా బ్యాగ్తో తీసుకుంటేనే నేను వీడియోలో ఏ రేట్ ఉందో ఆ రేటుకి ఇస్తాను. 245 రూపాయలకి ఇస్తాను. ఇలాగా సెట్ టు సెట్ తీసుకుంటే కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారు కదండి, ఇలా ఈ టైప్లో ఉన్నాయండి. డిజైన్ చాలా బాగుందండి. కానీ బ్లౌజ్ కూడా ఇలాగ వచ్చిందండి, చాలా బాగుంది, చక్కగా బాగుందండి డిజైన్. ఇదిగోండి దీనికి పళ్ళు కూడా ఎలాగ వచ్చిందో ఒకసారి చూపించేస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా పళ్ళు కూడా కాంట్రాస్ట్తో ఇచ్చారు, చాలా బాగుందండి.
తర్వాత కొంతమంది వీడియోలు చేయమంటున్నారండి, కంటిన్యూ కూడా నేను వీళ్ళని బట్టి వీడియోలు చేస్తూనే ఉంటానండి. మన దగ్గర వీడియోలు చేసినా చేయకపోయినా ఎప్పటికప్పుడు ఐటమ్ అలా వస్తూనే ఉంటుందండి. అంటే షాప్లో బిజీ వల్ల ఒక్కోసారి నేను వీడియోలు చేయలేకపోతున్నాను. సాధ్యమైనంత వరకు కంటిన్యూ చేయడానికే నేను చూస్తాను. తర్వాత మీకు ఐటమ్ కొత్త కొత్త ఐటమ్ మన షాప్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. ఫ్యాన్సీలోని, కాటన్లోని, సిల్క్లోని, పట్టులోని అన్ని రకాలు కూడా నిత్యం అలా స్టాకు మనకి అవైలబుల్గానే వస్తాయండి. వీడియోలోనే పెట్టాను, ఉంటాయి, పెట్టలేని లేవు అని ఎవరు అనుకోవద్దు దయచేసి. ఎందుకంటే మన హోల్సేల్ షాప్ నుంచి కంటిన్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది. షాపులో సమయం చాలకపోతే వీడియోలు చేయడానికి కొంచెం కుదరట్లేదండి. సమయం ఉందనుకోండి నేనే వీడియోలు చేస్తాను. డిజైన్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి రేట్ అండి, 245 రూపాయలు చీరా జాకెట్. మన వీడియోలు చూసి ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే షాపుకి వస్తాయండి. కొత్త కొత్త ఐటమ్ నేను ఎప్పటికప్పుడు ఇస్తుంటాను. తర్వాత నెక్స్ట్ మంచి వీడియోతో కలుసుకుందామండి. నమస్కారం.